అన్న ఫోన్ చేయరా అన్న?
Significant moment. Geology and our esteemed patron, occasion of the inaugural Doctor G. Vivek Venkataswamy. Hyderabad. Following the unveiling, Carmel College is not just a set of classrooms or corridors, and we have the wonderful of the building. Now, carpet, and now we are proceeding.
So much for gracing this occasion, and I welcome once again all of you. Thank you and God bless.
Candle candle పట్టడం లేదు sir. Right.
Sri Doctor G. Vivek, Vivek Venkataswamy, Honorable Minister of Labor, Employment Training, Mines and Geology. May I now request Sri Deepak Kumar Deepak, esteemed collector. I also invite Most Reverend Bishop Prince Antony, Bishop of Adilabad, Most Reverend Bishop Joseph Kunnath, Bishop Emeritus of Adilabad, to
నువ్వు నన్ను మరి కొట్టాను మరి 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 పట్టుకుని మరి అన్నకి
We now Cardinal His Eminence Paul Antony to be felicitated. And development of the people he serves.
కొట్టు కొట్టు కొట్టు.
Sir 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 sir.
ఓకేనా? వచ్చిందా?
To the welfare of the people, the Honorable Minister has been a strong advocate for education, skill development, and community empowerment. We are deeply honored by his presence today, and we
వల్ల మొత్తం ప్రపంచం మారకపోవచ్చు, కానీ ఆరు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాల వరకు సైనికుల క్రమశిక్షణ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా తర్ఫీదు ఇవ్వాలి అన్నారు. పాఠశాల స్థాయి నుంచే సబ్జెక్టులతో పాటు స్వీయ రక్షణ, పబ్లిక్ ప్రత్యేక సామర్థ్యాలు ఉంటాయి. అందుకు తగ్గ వృత్తిని ఎంచుకుంటే అందులో తప్పక రాణిస్తారు. దానికోసం పన్నెండు సంవత్సరాల నుండి పంతొమ్మిది సంవత్సరాల వరకు పిల్లలను మరింత జాగ్రత్తగా పెంచాలి. ఇతరులతో పోటీ కాదు.
సరే ఇక్కడ రండి సార్, సార్ ఇటు రండి, ఇటు రమ్మా.
మందమర్రిలో కార్మెల్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అరవై మూడు సంవత్సరాల నుంచి మందమర్రి పిల్లలకు మంచి విద్య నేర్పిస్తున్నారు. మంచి విద్యనే కాకుండా ఒక క్యారెక్టర్ బిల్డ్ చేసుకోవటానికి ఒక మంచి కల్చరు, క్రమశిక్షణ ఇవన్నీ కూడా ఈ కార్మెల్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ నేర్పిస్తున్నారు.
సార్ కొంచెం పైకి లేపండి. అట్లే ఉండనా? ఓకే.
ఈ ప్రాంతంలో డిగ్రీ కాలేజ్ కొరత ఉన్నది. ఒక మంచి డిగ్రీ కాలేజ్ స్థాపించాలని చెప్పి ఈరోజు వారు ఒక మంచి బిల్డింగ్ కట్టడం జరిగింది. ఈరోజు నేను దీన్ని ఇనాగ్రేట్ చేసి మందమర్రి ప్రజలకు, ఎందుకంటే ఇక్కడ ఫాదర్ గారు, బిషప్ గారు వీళ్ళందరూ ఏమన్నారంటే, ధనికుడు ఎక్కడైనా విద్య ఏదైనా పెద్ద కాలేజ్లో జాయిన్ కావచ్చు, కానీ బీద ప్రజలకు ఒక మంచి ఇన్స్టిట్యూషన్ కావాలి, వారికి తక్కువ ఖర్చుతో ఇన్స్టిట్యూషన్ కావాలంటే అది కార్మెల్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అని చెప్పి వారు ఈరోజు ఈ సంస్థను ప్రారంభం చేయడం జరిగింది.
కొంచెం సరిగా రవణ కొంచెం కిందికి దించరు. రైట్.
వారికి ప్రత్యేకంగా అభినందనలు చెప్పే అవసరం ఉంది మందమర్రి ప్రజల తరఫున. ఎందుకంటే ఇక్కడ చాలామంది కూడా ఇక్కడ చదువుకొని వాళ్ళందరూ పెద్దోళ్ళు అయిన కావడం జరిగింది. ఇది కేవలము Carmel group of institutions education వలన. అంబేద్కర్ గారు ఎప్పుడు కూడా చెప్పారు, ఎడ్యుకేషనే పవర్ అని. ఆ పవర్ ఏదైతే పిల్లలకు కల్పించాలో అది కార్మెల్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కల్పిస్తుంది. సో ఈరోజు దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణ ప్రాంతంలో అన్ని చోట్ల కూడా మంచి విద్య కల్పించాలని చెప్పి పదివేల టీచర్లను భర్తీ చేయడం జరిగింది. దాంతోపాటు నూట పంతొమ్మిది అంటే ఇప్పుడు అరవై మూడు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మన చెన్నూరు నియోజకవర్గంలో సోమన్పల్లిలో రెండు వందల కోట్లతోని ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ పనులు కూడా ప్రారంభం కావడం జరిగింది. అంటే అన్ని చోట్ల కూడా విద్య మంచిగా చేయాలని చెప్పి ఆ తపనతో ఈ స్కూళ్ళు కట్టడం జరిగింది. కానీ అది సమయం అవుతుంది. సో నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కలిసి అన్ని స్కూళ్ళు మారుమూరు ప్రాంతాలలో ఏవైతే ఉన్నాయో దాంట్లో నిధులు పెట్టి దాన్ని మరమ్మతులు చేపించి, ఎందుకంటే టీచర్లు ఉన్నారు, మీ అన్నీ కూడా సుమారు పది కోట్ల రూపాయలతోని ఈ అన్నీ కూడా మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయడం జరుగుతుంది. సో విద్య గురించి రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ప్రాధాన్యత ఇస్తుందో అది దాని వలన కూడా ప్రజలందరూ కూడా ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా తక్కువ ఖర్చుతోని ఈ విద్య కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అదేగాక మొన్న నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే అసెంబ్లీలో పాస్ అయ్యి గవర్నర్కి పంపించారో ఆ బిల్లు గవర్నర్ గారు ప్రెసిడెంట్ గారికి పంపించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వంలో ఒక చర్చ ఉన్నది, ఒక ఆలోచన ఉంది. ఏదైతే సుప్రీంకోర్టు తీర్మానం ఇచ్చిందో తొంభై రోజుల తర్వాత మళ్ళీ ఆమోదం అయినట్టే అని ఏదైతే ఇచ్చిందో సుమారు నాలుగు నెలలు అయింది బిల్లు పోయి. సో రాష్ట్ర ప్రభుత్వము ఒక జియో ఇష్యూ చేసి ఈ వచ్చే ఎన్నికలలో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మేము కోరుతున్నాము. అందరికీ తెలుసు, కేసీఆర్ గారు వారు పది సంవత్సరాలు సత్తాలో ఉన్నప్పుడు బీసీ రిజర్వేషన్ తక్కువ చేసినాడు ఆయన. కానీ ఈరోజు కేవలం రాజకీయం కోసము ఏదో కన్నీళ్ళు ఉన్నట్టు చూపించి మళ్ళీ బీసీలకు మబ్బు పెట్టడం జరుగుతుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వము రాహుల్ గాంధీ గారు ఏదైతే భారత్ జోడో యాత్రలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆ రోజులలో మాటిచ్చాడో దాని ప్రకారంగానే revanth reddy గారు ఇది అమలు చేస్తారు.
అంబేద్కర్ విద్యా సంస్థల ద్వారా నిరుపేద.